Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. bandi sanjay గారు కొంచెం ఎమోషనల్ అయ్యారు. అసలు ఎందుకు అయ్యారు? బీజేపీ వాళ్ళు బండి సమ bandi sanjay గారికి సమాజంలో మంచి స్థానం కల్పించారు. ఎప్పుడు కాంట్రవర్సీగో లేకపోతే వాస్తవాలు చెప్పడంలో లేకపోతే కొంచెం మాస్గా చెప్పే ఆయన అసలు ఆయన ఎందుకు ఎమోషన్ అయ్యాడు, ఏమైంది, ఏం జరిగింది? వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. పార్టీలో నేను అవమానాలకు గురయ్యా, bandi sanjay ఎమోషనల్. తను పార్టీలో బీజేపీ పార్టీలో ఉంటే ఎన్నో అవమానాలకు గురయ్యారంట bandi sanjay గారు. చూద్దాం ఏమైంది. బీజేపీలో తాను ఎన్నో అవమానాలకు గురయ్యానని కరీంనగర్ mp bandi sanjay ఎమోషనల్ అయ్యారు. పార్టీలోని కొందరు తనపై తప్పుడు కామెంట్లు చేస్తున్నారని తెలిపారు. నిజంగా పాపం మంచి కీలక నేత అండి bandi sanjay గారి వల్ల. నిజం చెప్తున్నాను, తెలంగాణలోనే కాదు జిహెచ్ఎంసీ పరిధిలో కూడా సుమారు నూట యాభై స్థానాలు ఉంటే జిహెచ్ఎంసీ వార్డ్స్లో ఫార్టీ ప్లస్ పైగా ఈయన హయాంలోనే తెప్పించాడు. నిజంగా ఒక బీజేపీ అడుగున పడిపోయిన బీజేపీని పైకి లేపి నిజంగా కార్యకర్తల్ని ప్రజల్ని ఆయనకాయన త్యాగం చేసి నిజంగా ఒక సముచిత స్థానాన్ని కల్పించగలిగారు bandi sanjay గారు. నిజం చెప్తున్నా. అట్లాంటి ఆయన్ని రాష్ట్ర అధ్యక్షుడి నుంచి పదవి తీసేసి కిషన్ రెడ్డిని కూర్చోబెట్టారు. అప్పటి నుంచి కొంచెం ఈయన డల్ అయ్యాడు. నిజంగా రెండు వేల ఇరవై మూడు సాధారణ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఈయన ఉండుంటే బీజేపీకి అసలు బీఆర్ఎస్ పక్కకు పోయేది, బీఆర్ బీజేపీకి కాంగ్రెస్కే ఉండేదబ్బా. చేతులారా బీజేపీ వాళ్ళే చేసుకున్నారు. నిజంగా అంత హార్డ్ వర్క్ చేస్తున్న ఆయన వ్యక్తి కూడా అవమానాలు పడ్డారంట, అసహనం వ్యక్తం చేశారు చాలా మంది. అసలు ఏంటో చూద్దాం. తనకు ఎవరిపైనా కోపం లేదని, పార్టీలో ఉంటూ పార్టీ కోసం పని చేయకపోతే కన్న తల్లికి ద్రోహం చేసినట్లని వ్యాఖ్యానించారు. తనకి ఎవరి మీద కోపం లేదంటండి. అందరూ నా వాళ్ళు, మనవాళ్ళు, మన మావాడు, మనవాడు, మంచివాడు, మనసున్నవాడు అని అనుకుని అందరిని అలానే ట్రీట్ చేసేవారంట bandi sanjay గారు. కానీ పార్టీ పార్టీలో ఉంటూ పార్టీ కోసం పని చేయకపోతే కన్న తల్లి కన్న తల్లికి ద్రోహం చేసినట్లనే ఆయన వ్యాఖ్యానించారు. పార్టీలో అవమానాలకు గురయ్యా అయినా ఎవరిని ద్వేషించలేదు. bandi sanjay ఎమోషనల్, పాపం కొంచెం ఎమోషనల్ అయ్యారు bandi sanjay గారు. తెలంగాణ బీజేపీ మాజీ తెలంగాణ బీజేపీ మాజీ అధ్యక్షుడు కరీంనగర్ mp bandi sanjay కీలక కామెంట్స్ చేశారు. పార్టీలో తాను కూడా అవమానాలకు గురైనట్లు తెలిపారు. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో జరుగుతున్న ప్రజాహిత యాత్రలో పాల్గొన్న ఆయన పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు టికెట్లు ఇవ్వాలని తెలిపారు. పార్టీ కోసం ఎవరైతే కార్యకర్తలు పిలిచారో పనిచేశారో వాళ్ళకి టికెట్లు ఇవ్వాలని ఆయన తెలిపారు. కార్యకర్తలు అన్యాయం జరిగితే తాను ప్రశ్నిస్తానని వ్యాఖ్యానించారు. అద్దండి నాయకుడు. ఎవరైతే పార్టీని నమ్ముకున్న కార్యకర్త ఎవరైతే ఉన్నాడో వారికి టికెట్ రాకపోతే నేను ప్రశ్నిస్తానని ముందున్న నాయకుడిగా ఆయన మాట్లాడాడు. ఏ పార్టీలో అయినా ఏ రాజకీయ నాయకుడైనా ఈ మాటలు చెప్పగలుగుతారా? తనకు ఎటువంటి కల్మషం ఉండదని, ఎవరి మీద కోపం లేదని తెలిపారు. పార్టీలో ఉంటూ పార్టీ కోసం పని చేయకపోతే కన్న తల్లికి ద్రోహం చేసినట్లని bandi sanjay గారు తెలిపారు.
పార్టీలోనే ఉంటూ పార్టీ కోసం పనిచేయకుండా, అంటే చాలా మంది చూడండి జంపింగ్ జపాంగ్ బ్యాచ్ ఉంటారు, ఇక్కడ ఉంటూ పక్క పార్టీలో చెప్తూ ఉంటారు, మీకు ఎవరో తెలుసు ఉంటారు, పేరు కూడా నేను చెప్పను. అలా చేస్తే కన్నతల్లికి ద్రోహం చేసినట్టేనే నా వ్యాఖ్యానించారు. తనకు ఎవరితోనూ భేదాభిప్రాయాలు లేవని, తన వల్లే పార్టీ ఉందని ఎప్పుడు చెప్పలేదని తెలిపారు. పాపం ఎప్పుడు ఆయన చెప్పలేదని, నిజంగా నా వల్లే పార్టీ ఉంది, పార్టీ పార్టీ బతికింది, పార్టీని ముందుంచి నడిపించింది నేనైనా ఎప్పుడు నేను వ్యాఖ్యానించలేదు, నేను తెలపలేదని ఆయన తెలిపారు. తానున్నా లేకున్నా పార్టీ ఉంటుందని తెలిపారు. తమ నేతలపై కామెంట్ చేసేంత సంస్కారహీనుని కాదని తెలిపారు. బీజేపీ పార్టీలో తాను కూడా ఎన్నో అవమానాలకు గురయ్యానని ఎమోషనల్ అయ్యారు ఆయన. అవును, గతంలో పార్టీ నుంచి పోటీ చేసినా చాలా మంది పార్టీని విడిచి వెళ్ళిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కిషన్ రెడ్డి ఎప్పుడైతే వచ్చాడో మొత్తం నాశనం అయిపోయింది అబ్బా బీజేపీ. నిజం చెప్తున్నా, సర్వనాశనం అయిపోయింది. ఎంత ఎత్తు లేచినా అంత కింద పడిపోయింది. బీఆర్ఎస్ ఓటు వేస్తే మోరీలో వేసినట్లనే ఆ పార్టీ ఉనికి ప్రశ్నార్థకరమైందని తెలిపారు. ఇప్పటికే కాంగ్రెస్కు ఓటు వేసి తప్పు చేశామని ప్రజలు భావిస్తున్నారు. అధికారంలోకి వచ్చి రెండు నెలలు గడిచే లేదు, అప్పుడే కాంగ్రెస్ పై వ్యతిరేకత వ్యక్తం అవుతుందని తెలిపారు. బీజేపీ కార్యకర్తల మీద పెట్టిన కేసులు కేసులు పెట్టించిన వారిని, కార్యకర్తలను రాచి రంపాన పెట్టిన వారిని పార్టీలో చేర్చుకోవడానికి వ్యతిరేకిస్తామని బండి సంజయ్ తెలిపేశారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చండి సుమారు మూడు నెలలైంది. అప్పుడే ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, పార్టీ అది ప్రభుత్వం సరిగ్గా లేదు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, వేధించారు, మా కా మా కార్యకర్తల్ని అరెస్ట్ చేయించారని బండి సంజయ్ గారు ఆవేదన. నిజంగా ఎమోషనల్ అయ్యాడు ఆయన. నా కార్యకర్తకి ఎవరికి టికెట్ రాకపోతే నేను ప్రశ్నిస్తానని బదులిచ్చాడు. మంచి లీడర్ అండి బండి సంజయ్ గారు, నిజం చెప్తున్నా. చేతులారా బీజేపీ అధిష్టానం నాశనం చేసుకుంది తెలంగాణలో, లేకపోతే కనీసం ముప్పై సీట్లైనా వచ్చేది, ముప్పై ఐదు అయినా ముప్పై తక్కువ వచ్చేవి కావు. బండి సంజయ్ గారు అధైర్యపడకండి, మంచిగా రోజులు లేవు, బట్ మీ కష్టానికి తగ్గ ఫలితం రానున్న రోజుల్లో ఉంది. పాపం ఎంతండి దుబ్బాకలో పాపం దెబ్బలు తిన్నారు, అరెస్ట్ అయ్యాడు, అవమానాలు పడ్డాడు, అరాచకాన్ని చూశాడు పాపం. అట్లాంటి అయిన బీజేపీ వాళ్ళు అలా మార్చడం చాలా తప్పండి. ఏ నమ్మకంతో ప్రజలు బీజేపీని నమ్ముతారని చెప్పండి. హిందుత్వ సిద్ధాంతాన్ని పక్కన పెట్టి మీరు ఇలా చేస్తుంటే, పని చేసే నాయకుడిని పక్కన వేసి పనికిరాని తీసుకొచ్చి కూర్చోబెట్టి కిషన్ రెడ్డి వచ్చిందా మొత్తం భూస్థాపితం బీజేపీ. ఇక్కడ బీఆర్ఎస్కి బీ టీమ్ బీజే బీజేపీలా తయారు చేశారు కిషన్ రెడ్డి. ఇలా ఉండాలండి ప్రజానాయకుడు అంటే. ప్రజల కోసం, ప్రజల తరపున, ప్రజల శ్రేయస్సు కొరకు నిరంతరం శ్రమపడే వ్యక్తి బండి సంజయ్ గారు. ఏ ఎమోషనల్ అవ్వకుండా మంచి రోజులు ఉన్నాయి, కానీ కొన్ని వ్యాఖ్యానించారు. కానీ బీజేపీ అధిష్టానం కొంచెం ఫోకస్ చేయండి, మీరు చేసే పిచ్చి చర్యలు ఏమైనా ఇప్పటిగా ఉంటాం అనుకుని మంచిగా వెళ్ళండి. కనీసం పార్లమెంట్లో ఎన్నికలైనా మంచి సీట్లు వస్తాయి, లేకపోతే మీ ఇష్టం. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.